అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు జిల్లా కొడలూరు గ్రామంలో శ్రీ మధ్యరాజి కోట్ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ఎదురుగా వైన్ షాప్ పెట్టేదానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు వారికి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చిందని చెప్పి పెడతా ఉన్నారు దయచేసి ఇక్కడ కొడలూరు గ్రామంలో కనీసం అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిరోజు నిత్యం పూజలు ఎందుకుంటున్నటువంటి అలాగే శివరాత్రి అయితేనేమి బ్రహ్మంగారి ఆరాధనయనేమి గోవిందమ్మ ఆరాధనయితే ఏమి ఆరాధన ఆరాధనైతేనేమి అనేక కార్యక్రమాలు నిత్యం కొన్ని వందల మంది పిల్లలు పిల్లలైతే ప్రజానీకం భక్తులు అందరూ కూడా ఇక్కడ నిత్యం దర్శించుకుంటూ పోతా ఉంటే పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి ఇలాంటి సందర్భంలో కేవలం ఒక పది ఇరవై అడుగుల దూరంలో ఒక వైన్ షాప్ పెట్టడం చాలా బాధాకరం దీనిని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం కావున దయచేసి ఇక్కడి నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రహ్మాణ సంఘం తరఫున అధ్యక్షుల గాజిన వెంకటేశ్వర మీ అంతా కూడా వచ్చాం అలాగే కొడలూరు మండలం సంబంధించి సుబ్బారావు గారు వరప్రసాద్ గారు ఇంకా అందరూ కూడా అధినేత అందరూ కూడా ఇచ్చేస్తారు ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టుకొని కోరుకుంటూ ఉన్నారు వారి వ్యాపారానికి మాకు ఎలాంటి సంబంధం లేదు కేవలం దేవస్థానం ఎదురుగా కాకుండా వేరే స్థానంలో పెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గౌరీవీలు చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా సనాతన ధర్మాన్ని రక్షించే నాయకులుగా ఉన్నారు వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి వేరే చోటకి దరిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేమంతా కూడా ఈ రోజు వాళ్ళు స్టార్ట్ చేసే కొన్ని వందల మంది కూడా వచ్చి ఇక్కడ నిరాహార దీక్ష చేసే మేమంతా కూడా కలిసి కట్టుకు వచ్చేదానికి ఇక్కడ సంతగ్ధంగా ఉన్నాం కావున ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ పెట్టేదానికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం